సో రైతులకు శుభవార్త, వ్యవసాయ రుణాలు ఇక సులభతరం. కిసాన్ క్రెడిట్ కార్డులతో పీఎం కిసాన్ యోజన అనుసంధానం. ఏడు శాతం వడ్డీకే మూడు లక్షల రుణం, సకాలంలో చెల్లిస్తే నాలుగు శాతం వడ్డీ జమ. కిసాన్ యోజన లబ్ధిదారులందరికీ కేసీసీలు. బ్యాంకుల ద్వారా రైతులకు అందించే వ్యవసాయ రుణాల మంజూరును మరింత సులభతరం చేస్తూ కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ మేరకు కిసాన్ క్రెడిట్ కార్డు బహుళ ప్రయోజనాలు ఉపయోగపడేలా విధి విధానాలు రూపొందించారు. రైతులకు సులభతరంగా రుణాలు అందించేందుకు వీలైన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకాన్ని కిసాన్ క్రెడిట్ కార్డుకు అనుసంధానం చేశారు. దీనివల్ల రైతుల రుణం కోసం ప్రత్యేకంగా అర్హత పత్రాలను సమర్పించాల్సిన అవసరం లేకుండా పోయింది. కిసాన్ క్రెడిట్ కార్డును కిసాన్ సమ్మాన్ నిధిలో భాగంగా రుణాలు మంజూరు ప్రాథమిక అర్హతగా భావిస్తారన్నమాట. కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న రైతులకు గరిష్టంగా మూడు లక్షల వరకు కూడా రుణం ఇస్తారు. వీటి వల్ల వడ్డీ కేవలం ఏడు శాతం, అందులోనూ సకాలంలో చెల్లిస్తే రైతులకు మళ్ళీ మూడు శాతం వడ్డీని ప్రభుత్వం చెల్లిస్తుంది. అంటే కేవలం నాలుగు శాతం వడ్డీకే మూడు లక్షల రుణాన్ని తీసుకోవచ్చు. గతంలో ఈ వెసులుబాటును బంగారం కుదవ పెట్టుకుని తీసుకునే అన్ని వ్యవసాయ రుణాలకు వర్తింపజేశారు. గత ఏడాది ఈ సౌకర్యాన్ని తొలగించి పూర్తిగా కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న వారికే ప్రభుత్వం మాత్రమే అవకాశాన్ని కల్పించారు. వ్యవసాయ రుణాలన్నీ పూర్తిగా రైతులకే దక్కాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనమాట. సో ఇప్పుడు దీన్ని బట్టి చూసుకుంటే ప్రధాని మోడీ గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటే చాలు, వారికి గరిష్టంగా మూడు లక్షల వరకు కూడా నాలుగు శాతానికి వడ్డీకి అయితే రుణం అయితే ఇస్తున్నారన్నమాట. అది ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది మనకి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ పథకాలు, కొత్త కొత్త పథకాలన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుందన్నమాట.